ఇక అన్యాయం అనేది ఎక్కడ ఏ రూపంలో జరిగినా దాన్ని ఎదుర్కొంటాం. సువార్త ప్రకటిస్తుంటే కొడుతున్నారు, ఇది అన్యాయం, దీన్ని కూడా ఎదుర్కొంటాం. ఏమండి, బైబిళ్ళు పంచుతున్నాడండి ఆంజనేయ స్వామి గారు, డాక్టర్ స్వామి గారు పోయి కొట్టారు. మళ్ళీ ఎంత బరితెగింపు అంటే వాళ్ళే దాన్ని మొబైల్లో షూటింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టారు. మనమెవరు షూట్ చేసింది కాదు అది. అంటే ఏం చేస్తారో చేసుకోండిరా అని. దేవుని బిడ్డలారా, ఏం చేయాలో అదే చేస్తాం. ఎప్పుడు చేస్తామో అప్పుడే చేస్తాం, ఏం చేయకుండా మాత్రం ఉండం. అవును, మేము బైబిళ్ళు పంచిపెడుతుంటే నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు నీ మత గ్రంథం పంచుకో, పంచుకో, మేము వద్దన్నామా? ఏ ఏంది సార్ నువ్వు మరింత అమాయకం లేకున్నావు, మేము పంచితే ఎవరు తీసుకుంటాడు సార్, ఎవరు చదువుతాడు సార్? మేము మా బుక్కులు పంచితే తీసుకునే దిక్కుండదు, ఇది ఊరంతా పంచిపెట్టినా చదివి ఒకరు కన్వర్ట్ అయ్యే పరిస్థితి ఉండదు. మీ బైబిల్ ఉంది చూసావు, బహుత్ పవర్ఫుల్ బుక్ అయ్యో. మీరు ఏం బోధ చేయకుండా బైబిల్ పంచుతా పోతే ఊరంతా కన్వర్ట్ అయిపోతున్నారు సార్. భయంకరమైన అగ్ని మీ బైబిల్కున్న పవర్ మా బుక్కులకి ఎక్కడిది సార్? మేము పంచితే ఎవడు తీసుకోడు, చదవడు, చదివిన వాళ్ళలో మార్పు రాదు. కాబట్టి మీ బైబిళ్ళు పంచడానికి విరుగుడు మా పుస్తకాలు పంచడం అనేది కాదు. మీ బైబిల్ ఎక్కడ, మా పుస్తకాలు ఎక్కడ? ఇంటింట ఒక బైబిల్ ఇచ్చినా, ప్రతి మనిషికి ఒక బైబిల్ ఇచ్చినా వాడు మారే అవకాశం ఉంది. కానీ ఇంటింట మా మత గ్రంథాలు పంచిపెడితే అది చదివి కన్వర్ట్ అయినోడు ఒక్కడు లేడండి. మీ బైబిల్లో ఏముందో కానీ సార్, ఈ మాదిగోళ్ళ బుక్ భలే పవర్ఫుల్ బుక్ అండి. ఈ మాల మాదిగోళ్ళది ఏందో కానీ డానియల్ అన్న చెబుతున్నాడు ఎంత thirty nine పర్సెంటా? I agree with you, that's right. ముస్లింలు ఈ క్రైస్తవులందరూ కలిస్తే భారతదేశంలో మనమే మెజారిటీ. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆ రోజు వస్తుంది, రాబోతుంది. ఏ హిందూ రాజ్ బనా కే రఖేంగే, ईसाई रहना है तो अमेरिका को भाग जाओ, अगर मुसलमान रहना है तो पाकिस्तान भाग चले जाओ, ये तो हिंदुओं का राज बना के रखेंगे। क्या बनाएंगे रे, तेरा बाप का जागीर है क्या? ये हमारा बाप का जागीर है। तुम जितना हिंदुस्तानी है हम भी उतना हिंदुस्तानी है। ये मेरा बाप का जागीर है, तुमको नहीं मालूम किसे झगड़ ले रहे हैं, किसे जंग कर ले रहे हैं, तुमको नहीं मालूम।
ఎవరితో యుద్ధం చేస్తున్నావో నీకు తెలియదు. భారతదేశము హిందూ రాజ్యం ఎప్పటికీ కాదు, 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 కాదు నేను చెప్తున్నా. నేపాల్ను చేశాము, అట్లా ఇండియాని చేస్తావాడు. అరే బుద్ధిహీనుడా, నేపాల్ జానడంత దేశం, హిందుస్థాన్కు నేపాల్కు ఎక్కడ పోలిక? నేపాల్ చేసేవేమో, ఇక్కడ మేమందరం ఒకటైపోతే దళితులు, క్రైస్తవులు, ముస్లిములు, సిక్కులు, అంబేద్కరైట్లు అందరూ ఒకటైతే మేము హిందూ రాజ్యం చేస్తాము, హిందూ రాజ్యం చేస్తాము అనేటోళ్ళే మైనారిటీ ఉన్నారు. మీరు ఏం చేయలేరు. పోనీ కదా ఊరికే మేమేదో క్షేమరాజ్యం తీసుకొస్తాము, మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయంటే ఆ మంచి రోజులు తెచ్చే సత్తా నీకు లేదని నువ్వు ప్రాక్టికల్గా తెలుసుకుంటావని పాపం పోనీ అని ఒకసారి నేను ఎక్కడి ఇచ్చినావు గద్దె మీద, నెక్స్ట్ ఎలక్షన్లో పీక్ కింద కూర్చోబెట్టేస్తాము. మళ్ళీ లేదు ఒకసారి ఛాన్స్ ఇస్తే. ఇప్పుడు దేశంలో ఎటు చూసినా కూడా బ్యాంకులో నా అకౌంట్లో డబ్బులు ఉన్నాయి కానీ డ్రా చేద్దామంటే ఏటీఎంలలో క్యాష్ లేదు. నేను అజయ్ బాబు నిన్న మొన్న ఇరవై ఏటీఎంలు తిరిగినాం. ఈ సభల కొరకు అందరు ఇచ్చిన కానుకలే ఓ రెండు లక్షలు అక్కడ అకౌంట్లో ఉన్నాయి. ఏటీఎంలు ఎటు పోయినా కూడా no cash, no cash, no cash, no cash. Indiramma టైంలో ఒకసారి చేశారు ఇట్లా నోట్లు మార్పిడి, ఎన్డీఏ టైంలో కూడా చేశారు. అప్పుడు ఎవడు ఇట్లా కాలేదు. ఇప్పుడేమో ఆ ఏటీఎంల ముందు నిలబడి నిలబడి నాలుగు వందల మంది చచ్చిపోయారు దేశంలో. ఓ నలుగురు ఆడోళ్ళు ఆ క్యూలో ఉండి ఉండి ప్రసవించేశారు. అచ్చేది నాయంగే అంటే రోడ్డు మీద కనేది నాయంగే అని మేము అనుకోలేదు బాబు. అచ్చేది నాయంగే అచ్చేది నాయంగే అని చెప్పుకుంటూ అడుక్కునే తినాగే పూరే. మంచి మంచి ఎంఎన్సీ ఎంప్లాయీస్ వాడికి లక్ష రూపాయల జీతం, రెండు లక్షల రూపాయల జీతం, పాకెట్ మనీ లేదు. కాబట్టి అయిపోయింది. ఇక నేను చెప్తున్నాను డానియల్ అన్న, హమ్ ఏ జిద్ పే రహనా జీవన్ రాజన్న, సరేనా? మీరు నేను మనం ఒకటైతే ఇంతే సంగతులు చిత్తగించవలెను. వానికి లీవ్ శాంక్షన్ అంతే, లాంగ్ లీవ్. నేను చెప్తున్నానండి, మళ్ళీ ఈ మూక మళ్ళీ గద్దె మీదకి రాకుండా చేయాలని నాలాగనే పూ పూనుకున్నటువంటి సింహాలు దేశం మొత్తం మీద కోట్ల మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. అందరం ఒక్కటైపోతాం.
మేము చాలా పండిపోయినామండి. మేము నేరాలు చెయ్యం, చట్టవిరుద్ధంగా ఏమీ చెయ్యం, చట్టవిరుద్ధంగా ఏం మాట్లాడం. నీ వేలే తీసుకొని నీ కన్నే పొడుస్తాం మేము. నీ వేలుతో నీ కన్ను పొడుస్తాం మేము. నిన్ను ముట్టుకోము అసలు. నీ కన్ను నువ్వే పొడుచుకో. భస్మాసురుడు లాగా వాడినెత్తి ఆడవేలు బుష్మని భస్మమైపోతాడు. భగవద్గీతను జాతీయ గ్రంథంగా చేయాలి అనే డిమాండ్ నేను సమర్థిస్తున్నా. కావాలి, భగవద్గీతను జాతీయ గ్రంథం చేయాలి. ఎందుకు తెలుసా? అప్పుడు క్రైస్తవులందరూ కూడా భగవద్గీత చదువుకొని దుష్ట శిక్షణార్థాయ సంభవామి యుగే యుగే అని మతోన్మాదులు అందరూ ఎముకలు ఇరగొట్టాలి. ఏ శ్రీకృష్ణ పరమాత్మ కా ఉపదేశ హై, సందేశ హై. వీళ్ళందరూ మంచోళ్ళు, బావలు, అక్కలు, అమ్మలు, నాన్నలు, బాబాయిలు అనుకోకురా, they are all evil people, ఏసుపడే అన్నాడు. అది గీతోపదేశం. క్రైస్తవులందరూ గీతోపదేశం పాటిస్తే భారతదేశంలో మతోన్మాదం లేకుండా పారిపోతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి సుష్మా స్వరాజ్ గారికి మా వందనాలు. భగవద్ భగవద్గీత వెంటనే మీరు ప్రవేశపెట్టండి. క్రైస్తవులందరం భగవద్గీత చదువుకొని మతోన్మాదులందరి మీద మేము యాక్షన్ తీసుకొని, బైబిల్ చదువుకుంటే లాభం లేదు, నిన్ను వల్ల నీ పొరుగువాడిని అని ఉంటుందా బైబిల్లో? గీత బెటర్ మనకి. ఇప్పుడు ఆర్కేపీకి అదే పనికి వస్తుంది. ఏమన్నా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయిపోయింది, ఇంకా వీళ్ళ సంగతి అయిపోయింది. కాబట్టి విశ్వ చక్రవర్తి అయినటువంటి దేవుడు దిగొచ్చి ఇక వీళ్ళను దెబ్బ కొట్టేటందుకే మనల్ని లేపి నిలబెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును. ఏనుగు తొక్కితే చీమ ఉంటుందండి? ఏనుగు తొక్కింది చీమ ఉంటుందా? భారతదేశంలో నుండి తరిమి తరిమి కొడతాం మతోన్మాదాన్ని. ఆన్లైన్ వింటున్నారు కొంతమంది విధవలు, ఎక్కడన్నా నోరు జారుతాడేమో పట్టుకుందాం కేసు పెడతాడే. అబ్బా పరేషాన్ అయిపోయినా, ఒట్టుకుండా రోజంతా కావలున్నట్టు.
ప్రియులారా, నేను చెప్తున్నాను, నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించుము, ఓ చెంప కొడితే ఇంకో చెంప తిప్పుము. అయిపోయింది, అవన్నీ పాటించినాం. ఇప్పుడు వేరే ఆజ్ఞలు కూడా పాటించేసి చూద్దాం. ఓసారి ఆర్ఆర్కే మూర్తి గారిని అడిగారు, ఫ్యామిలీ ప్లానింగ్ చేయవచ్చునా? మీరు ఫలించి భూమిని నిండించి అభివృద్ధి చెంది భూమిని లోపరుచుకోమని దేవుడు చెప్పాడు, సంతానం కనమన్నాడు కదా, ఫ్యామిలీ ప్లానింగ్ చేయవచ్చా క్రైస్తవులు, తప్ప ఒప్ప అంటే అప్పుడు అడిగారు కాబట్టి అని చెప్పేది ఆయన రేడియోలో. ఆర్ఆర్కే మూర్తి గారు ఏం చెప్పారంటే, బాబు దేవుడిచ్చిన ఆజ్ఞలు అన్నింటిలోకి అది ఒకటే ఆజ్ఞ మనం చాలా సమర్థంగా పాటించేసాం బాబు, ఇంకే ఆజ్ఞ పాటించలేదట. అబద్ధం ఆడరాదు, పొరుగు వారిని ఆశించరాదు, అబద్ధ సాక్ష్యం పలుకరాదు, దొంగిలించరాదు, ఏ ఆజ్ఞ పాటించలేదు. పిల్లలు కానీ ఆజ్ఞ ఒకటే పాటించడం ఇంతకాలం, ఇంకా పాటించింది చాలు, అది బంద్ పెట్టి ఇంకో ఆజ్ఞ పాటించమన్నాడు. అది పాటించేది బంద్ చేసి వేరేది పాటించమన్నాడు. కనుక నేను చెప్తున్నా, నిన్ను వలని పొరుగు అని ప్రేమించో, చెంప కొడితే ఇంకో చెంప తిప్పు అనే ఆజ్ఞలు మనం డెబ్బై ఏళ్ళు బట్టి భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో పాటిస్తూనే ఉన్నాం. ఇప్పుడు అవన్నీ వదిలేసి ఆ రెండు ఆజ్ఞలు పక్కన పెడదాం. దేవుని వాక్యానికి అన్యాయం చేయొద్దు. అది ఒక్కటే ఆజ్ఞ పాటించడం కాదు, అన్యాయం అది. అది వదిలేసి ఇంకా వేరే ఆజ్ఞలు పాటించాలి. మూర్ఖుని వీపునకు బెత్తమే తగును. ఇప్పటి నుంచి ఆజ్ఞ పాటిద్దాం. అది కూడా దేవుని వాక్యం. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. పోనీ ఈ తప్పుసారి నువ్వు చెప్పేదంతా నువ్వు పాత నిబంధనలోకి పోతున్నావు. సరే భయ్, కొత్త నిబంధనలోనే ఉందాం. ఒక చెంప కొడితే ఇంకో చెంప తిప్పాలి. ఎందుకు తిప్పాలి? దీని కోట అయిపోయింది కాబట్టి. ఏ చెంప కొడితే దాన్నే చూపెట్టొద్దు, ఇంకోటి చూపెట్టాలి. ఎందుకంటే దీని కోట అయిపోయింది, ఇది చూపెట్టి దీన్ని కూడా కొట్టాడు. అప్పుడు ఏం చేయాలా? అప్పుడు ఏం చేయాలో దేవుడు చెప్పలేదు కాబట్టి మనదే. జహా తక్ చలి వహా తక్ చలి వహా సే మహమ్మద్ అలీ. మీద ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప తిప్పమన్నారు. ఆ ఇంకో చెంప కూడా నేను చూపించాను, నువ్వు కొట్టేశావు. కొట్టిన తర్వాత ఇది కూడా కోట అయిపోయింది. కొట్టని చెంప ఎక్కడ ఉంటే దాన్ని చూపెట్టాలి, అది నీ దగ్గరే ఉంది.
ఇది ఇది కొడితే ఇది చూపెట్టు, ఇది అయిపోయింది అన్న. ఇక్కడనే ఏంది ఇక్కడ ఈ రెండు అయిపోయింది కదన్న, ఇంకో చెంప ఇక్కడ ఉంది. అరే నా చెంప నేను ఎట్లా కొట్టుకుంటా, కష్టం కదండి. కష్టం అని నేను హెల్ప్ చేస్తానా? సమృద్ధిగా హెల్ప్ చేస్తాం. ఏసయ్య చెప్పిండు సహాయం చేయమని. మళ్ళీ మామూలుగా ఉండదు, వాని దవడ ఇరిగిపోవాలా. అరే ఇట్లా అవును, ఇంకో చెంప మీద కొడుతూనే పోవాలి, ఆపొద్దు. నా చెంప అయిపోయింది, ఈ చెంప నీది అయిపోయింది, అయిందా? నీకు ఇంకోటి ఉంది చెంప. ఏసు రక్తం జై, ఏం చేస్తావు చెయ్యి అని ఉతుకుతూనే ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రైస్తవులందరూ ఈ సిద్ధాంతంలోకి రండి.